mangalagiriలో ఆర్ఎంపీ పిఎంపీల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
Mangalagiri RMP PMP practitioners association కార్యవర్గ సమావేశం ఈ రోజున అసోసియేషన్ బిల్డింగ్ నందు నిర్వహించడం జరిగింది. ఈ కార్యవర్గ సమావేశానికి కార్యవర్గ సభ్యులు, సంఘ పెద్దలు అందరూ కూడా హాజరయ్యారు. ఒక నూతనగా పాత కమిటీ రద్దు అయిపోయి కొత్త కమిటీ ఏర్పడిన తర్వాత కార్యవర్గ సమావేశం ఈ రోజున ఆదివారం రోజున ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. కార్యవర్గ సమావేశానికి అందరు సభ్యులు వచ్చారు. భవిష్యత్తు కార్యక్రమాలు ఎలా చేయాలి, ఏమిటి, గతంలో జరిగిన ఈ బిల్డింగు పునర్నిర్మాణంలో గత ప్రెసిడెంట్ చేసిన అవకతవకల గురించి కూడా అన్నీ చర్చించి ఆయన మీద ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి ఏంటి అనేది కూడా అన్నీ చర్చించాము. గతంలో మళ్ళీ అసోసియేషన్ యొక్క పునర్వైభవం జరగడానికి ఏమేమి నిర్ణయాలు తీసుకోవాలి అన్ని నిర్ణయం తీసుకొని సమావేశం నిర్వహించాము. సభ్యులు అందరూ హాజరైన సందర్భంగా సభ్యులందరం కూడాను 100కి 150 మంది 150 మంది ఒక పక్కన ఉన్నాం, ఒక్కడే ఒక పక్కన ఉన్నాడు. ఆయన చేసిన అవినీతి కప్పిపుచ్చుకుంటానికి చాలా రకాలుగా చాలా గొంతులు వేస్తున్నాడు. అవన్నీ కూడాను మేమందరం కూడా ఏకధాటిగా ఉండి అతను మీద మేము పోరాటం చేయాల్సిన అవసరం లేదు, అతనికే అవసరం ఉంది, సభ్యులందరూ కావాలి, మా తోటి యొక్క అసోసియేషన్ సభ్యులందరూ ఉండాలి, అసోసియేషన్ బాగుండాలి, అసోసియేషన్ యొక్క అభివృద్ధికి ఎంతో చేయాలని కృషి చేయాలని ఉండాలి. కానీ అవినీతి పరుడిగా ముద్ర వేసుకొని నేనొక్కటే నాది అసోసియేషన్ అని చెప్పుకుంటానికి సిగ్గుండాలి. సిగ్గు లేకుండా అట్లా మాట్లాడతాం అది హేమనీయమైన చర్య కాదు. దాన్ని మేము ఖండిస్తున్నాం.